అన్నిటికంట తేలికైంది ఏంటి అంటే ఎదుటి వారికి చెప్పడం. కష్టమైంది ఏంటి అంటే వినడం కూడా చాలా కష్టమే. అందుచేతంటే ఈ వచ్చిన వినడం అనేది కష్టం కాబట్టి ఎక్కువసేపు నేను చెప్పను, ఒక రెండు విషయాలు మాత్రం చెప్తాను. ఎందుకంటే నా పేరు డాక్టర్ చాగంటి narasimharao, రెసిడెన్షియల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేశాను ఎయిట్ ఇయర్స్ బ్యాక్. నా జీవితం అంతా కూడా అడవే. ఆ అబ్బాయి కూడా నాకు తెలుసు. అడ్డతీగల, రంపచోడవరం, రాజ రాజవొమ్మంగిలో పనిచేశాను నేను. అక్కడ నేను ఒక కాలేజ్ ప్రిన్సిపాల్గా కార్యాచరణ చేసి చూపించాను. అంటే హిందూ పండుగలు జరగటం, బొట్టు పెట్టుకోవడం. నేను గర్ల్స్ కాలేజీలో పనిచేశాను లాస్ట్ ఎయిట్ ఇయర్స్ కూడా. అంచేతంటే మన కుటుంబం నుంచి ఈ వ్యవస్థ అనేది మారాలి. అంటే పిల్లల చేత రోజు ప్రార్థన చేయించడం, కాస్త వస్తున్న వాళ్ళని గౌరవంగా లోపల పిలవటం, కాస్త వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టడం, సద్గ్రంథ పారాయణ, సత్సంగం, రామాయణం మహాభారతాల గురించి పెద్దలు పిల్లలు చెప్పాలి. అంటే తల్లిదండ్రులు ఖాళీ ఉండదు, వాళ్ళకి ఏదో పనులు పాటు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మరి తాత, అమ్మమ్మ, లేకపోతే బామ్మ వాళ్ళు చేయవలసిన పని అన్నమాట. అంటే పెద్దల్ని మనం వినియోగించుకోవాలి సోర్స్ని. ఇంకొకటి విషయం చెప్తాను. నేను గత ఆరు నెలల క్రితం అమెరికా వెళ్ళాను. అమెరికాలో ఈ సారు గురి యొక్క నా గురించి తెలుసు. ఇంకేంటే మా సారు గురించి నాకు చాలా అనేక విషయాలు తెలుసు. ఇది ప్రేరణతో మా పెద్దమ్మాయి అల్లుడు కూడా వాళ్ళు సంస్కృతంలో మాట్లాడుకుంటారు ఇంట్లో. మిమ్మల్ని అబ్జర్వ్ చేశాను సార్. ఒక కొవ్వూరులో ఒక కార్యక్రమంలో ఉపనయనంలో చూశాను. వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ అమెరికాలో వాళ్ళకి అక్కడ సంస్కృతం అనేది ఒక పా ఇది ట్రైనింగ్ చేస్తుంటారు. మాట్లాడు అది గృహిణులు కానివ్వండి, ఉద్యోగం చేసేవాళ్ళు కానివ్వండి, సాంస్క్రిట్ మాట. ఇది ఇది హిందూ ధర్మం అనేది ఇక్కడ మనం కొద్దిగా మనం సరిగ్గా దాన్ని అట్రాక్ట్ చేసి పది మంది చెప్పలేకపోతున్నాము, కానీ అక్కడ మాత్రం నూటికి నూరు పాళ్ళు రెండు వందల పాళ్ళు జరుగుతుంది సార్. అందుచేత ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మనం చేసేది సార్ పెద్దలు చెప్పారు, మన వస్త్రధారణ మారాలని. కరెక్ట్. వస్త్ర వేషం, భాష మారాలి, మన యొక్క ఆదరణ. ఇంకేంటే మన యొక్క మతం అనేది మన మాటలలో ముఖ్యంగా ఏంటంటే హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ పని చేసినా సర్వే సర్వే జనా సుఖినో భవంతు అంటాం మనం. అది ఒక హిందూ మతాన్ని మాత్రం చెల్లదు. ఇంకో మతం కూడా అంటే ఏంటి, మన మతం పట్ల అట్రాక్ట్ చేయాలనుకున్నట్టయితే మన భాషలో పాటు మన యొక్క చేసే సంస్కృతిలో కూడా మార్పు మార్పు రావాలి. మరి ఇలాగ నాకు మాట్లాడాలని ఉంటుంది. ఇంకేంటే నేను అంచితే ధార్మికంగా నేను చేసే కార్యక్రమాలు ఏంటంటే సార్ పెద్దలు మరి రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఏంటంటే ఎక్కడైనా సరే హిందూ మతానికి ఇబ్బంది కలిగిస్తున్నా ఒక చర్చిలు నా దగ్గరికి కొంత చాలామంది వస్తుంటారు. సార్ నమస్తే సార్, మీరు కాస్త ఈ అవి మన నీళ్లు నవ్వులుతూ ఉంటారన్నమాట. అంటే అంటే మతంలో మీరు వస్తారా సార్, మా మతంలో మీరు బాగా మాట్లాడుతుంటారు వస్తారా అని. ఎందుకు రావాలి అని నేను ఒక ప్రశ్న వేశాను. ఎందుకు రావాలయ్యా నేను మీ మతంలోకి అని. ఇంకేంటి మా ఇంటి ఎదురుకునే నేను రోజు భగవద్గీత ఒక ఒక అధ్యాయం చదువుతాను. నేను ఎవరికైనా సరే నేను ఎవరికైనా చెప్పేటప్పుడు ఏంటి మనం ఆచరించాలి. మనం ఆచరించి చెప్తేనే దానికి ఎక్కువ విలువ ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన అంటే ఆయన పెద్ద మాట, ఆయన మేము చాగంటి వారు, మరి మా యొక్క ఇంటి పేరు కూడా చాగంటి కాబట్టి నే ఆయన ఎందుకు ఆయనకి ఆదరణ అంత లభించింది అంటే ఆయన ఏం చెప్పినా సరే అది ఆచరిస్తారు. ఆచరించి చెప్పిస్తే దానికి దానికి వ్యాలిడిటీ అనేది ఉంటుంది. అంతేగాని నేను చెప్తాను, నేను చేసేది నేను చేస్తానంటే కుదరదు. అందుచేత ఏంటంటే నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు సహృదయులు సమర్థ ఫౌండేషన్, మరి మరి రామకృష్ణ గారు, మరి పెద్దలు ఈయన వచ్చారు, మరి అది రాయుడు గారు వచ్చేటప్పటికి ఏంటంటే నాకు చాలా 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 సంతోషం వచ్చిందన్నమాట. మీ వెనకాల నేను ఉంటాను సార్. నేను అంటే నేను ఒక హిందూ ధర్మ రక్షణే కాదు, మన ధార్మిక శాఖలో బీజేపీలో ఉంటాను. నేనేంటంటే మీరు ఏ టైంలో మీరు పిలిచినా నేను ఉంటాను. కానీ నేను చేసేది ఏంటంటే లిటరల్గా ఎక్కడ ఎప్పుడు కూడా మీకు మీకు అండగానే ఉంటాను. ఇంకే మీరు చేసే కార్యక్రమాలకి ఇంకేంటే నాకు I'm connecting with so many organizations. ఒకటే కదా సార్, సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్లో ఉంటాను నేను, బీజేపీలో ఉంటాను. అలాగే ఏంటంటే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎవరైనా సరే కాస్త స్పందనకి వెళ్ళడానికి ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే తల్లిదండ్రులు చూడకుండా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదైనా సరే ఫస్ట్ స్టెప్ వాళ్ళ మీద కేసు పెట్టేది నేనే. వాళ్ళ పిల్లలు పెట్టరు, నేనే పెడతాను. ఇంకేంటే వాళ్ళని యొక్క తాట తీసి వాళ్ళ యొక్క న్యాయం తల్లిదండ్రుల యొక్క మనస్సు బాధపడకుండా చేసి కార్యక్రమాల్లో నేను ముందుంటానండి. ఇది ఇది నేనేంటంటే ఏదైనా సరే నేను చేసే చెప్తాను. అందుకోసం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి అందరికీ కూడా, మరి రామకృష్ణ గారికి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మరి వారి యొక్క మంచి ఆశయం నెరవేరాలని, మరి ఆ ఆశయం నెరవేరడానికి మనంతా కూడా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నమస్కారం.
ధన్యవాదాలు స్వామి.